నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
కాలేరు రామోజీ, రాష్ట్ర ఓబీసీ నాయకుల్ని, అర్బన్ జిల్లా ఇన్ఛార్జ్, Malkajgiri parliament.
ఇక్కడ Malkajgiri parliament. ఎట్లుందన్న మరి ఇప్పుడు Malkajgiri పార్లమెంట్లో ఈటెల రాజేందర్ గారు గెలిచే అవకాశం ఉందా?
చాలా బ్రహ్మాండంగా ఉంది. మెజారిటీ ఎంత అనేటువంటిది ఆలోచన ఉంది. ప్రజలల్లా నాడి నరేంద్ర మోడీ గారి యొక్క వేవ్, ఈటెల రాజేందర్ గారి మంచితనం, క్యాండిడేట్లలో ఆయనకున్నటువంటి అనుభవం, ఆయన చేసినటువంటి కోవిడ్లో కానీ బీసీల కొరకు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ, ఒక బీసీ నేతగా నేను ఒక బీసీ నాయకునిగా నేను గర్వపడతా ఉన్నాను. ఈటెల రాజేందర్ గారి గెలుపు నల్లేరు పైన నడకనే. ఈరోజు ప్రజలు సెంట్రల్ మినిస్టర్ గారు ఫస్ట్ kishanreddy గారు ఆయన స్పీచ్లో చెప్పారు, పూరి గారు కేంద్ర మంత్రి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, మీరు పోయి ఫస్ట్ తెలంగాణలో ఎంపీ ఎలక్షన్ ఈరోజే ప్రారంభం కాబోతుంది, మీరు వెళ్ళమని చెప్పారని kishanreddy గారు చెప్పారు. ఆయన వచ్చి ఆయన కూడా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదాలు ఇచ్చారు. ఆయన కూడా మాట్లాడినట్టుగా తెలియజేశారు. కాబట్టి ప్రజలలో తెలంగాణలో టీఆర్ఎస్ యొక్క వాతావరణం నిజంగా ఆ కుటుంబ పాలన అంతం కాబోతూ ఉంది. కుటుంబ పాలనలో దేశంలో అంతం కాబోతున్నాయి. నాకు తెలిసి దేశంలో వీళ్ళందరూ కూడా ఒక్కటై ఈ దేశం కొరకు కాకుండా ఈ దేశంలో సంపదను సృష్టించుకొని వాళ్ళకు వాళ్ళే వందల కోట్లు సంపాదించినటువంటి కుటుంబాలు. ఏ కుటుంబం చూసినా ఏమున్నది గర్వకారం, దేశం కోసం మాట్లాడిన వాళ్ళు లేరు. కానీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆయన 10 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా భారతదేశాన్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకొచ్చి ఈరోజు భారతదేశం యొక్క విలువల్ని మూడో స్థానానికి, భారతదేశ ఆర్థిక వ్యవస్థను మూడో స్థానానికి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ప్రపంచానికే నేతృత్వం వహిస్తున్నటువంటి నేత. అటువంటి నేత నాయకత్వంలో మేము పనిచేయడం, kishanreddy గారు, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈటెల రాజేందర్ గారికి వచ్చినటువంటి స్పందన ఈరోజు అన్ని వర్గాల నుండి, ఏ ఒక్క వర్గం కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మాలలు, మాదిగలు కూడా వచ్చారు.
అవును.
కాబట్టి అన్ని వర్గాల ఆశాజ్యోతి ఈటెల. ఈటెల గెలుపు ఈరోజు గెలవడమే కాకుండా కేంద్రంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాలకు రాబోతున్నటువంటి విశ్వాసం మాకు కనిపించింది.
రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రతో ప్రధానిగా అయ్యే అవకాశం ఉందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
నిన్న ఎన్డీటీవీ కానీ ఏ టీవీ చూసినా కాంగ్రెస్ 40 సీట్లు దాటవు అనేటువంటి రిజల్ట్ చెప్తా ఉన్నాయి. వాళ్ళు గెలవకుండా ఉత్తరప్రదేశ్కి వెళ్ళి వాయనార్ కేరళకి వెళ్ళినటువంటి వ్యక్తి ఈడ ఆ కుటుంబం పని అయిపోయింది, ఆ పార్టీ పని అయిపోతుంది. దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్న ప్రతి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకా గాంధీ ఎక్కడున్నారు, అసలు గాంధీలు ఎక్కడో పోయినారు, వీళ్ళు ఎవరు అనేటువంటిది కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు వీరు పూజలకు వచ్చి ఏదైతే సోనియా గాంధీ బిడ్డ, ఆమె ఎవరు? ఆమె గుళ్ళలకు వచ్చి ఎలక్షన్ టైంలో పూజలు పెట్టుకొని బొట్లు పెట్టుకోగానే హిందువులు ఒకటవుతారు అనుకుంటుందా? వాళ్ళు ఎవరు అసలు? వాళ్ళ మొగడు వాద్రా, ఆమె గాంధీ ఎట్లా అవుతుంది? అసలు ఎవరి గాంధీలు? అసలు గాంధీలు ఎవరు? సోనియా గాంధీ నిజమైన గాంధీ? రాహుల్ గాంధీ నిజమైనటువంటి గాంధీయా? నెహ్రూ గారి నుంచి కూడా చూసుకోండి, ఆ కుటుంబానికి ఈ దేశానికి ఉన్నటువంటి అనుబంధం ఏంటో గాంధీ నెహ్రూల వల్ల ఈ దేశంలో జరిగినటువంటి అరాచకాలు, ఈ దేశంలో హిందువుల పట్ల జరిగినటువంటి ఇవాళ పాకిస్తాన్ 33% ఉన్నటువంటి పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ విడగొట్టినటువంటి 72లో విడగొట్టినటువంటి ప్రధానమంత్రి వాళ్ళకి సపోర్ట్ చేసి రెండుగా చేసింది, ఆ కుటుంబాలకే చేసింది. 72లో చేసిన తర్వాత అక్కడ 26% హిందువులుగా ఉంటే ఈరోజు హిందువుల పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచన చేయాలా. బంగ్లాదేశ్లో 6% హిందువులు, ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లో ఆ రోజు 17% హిందువులు ఉండే గాంధార రాజ్యం, శకుని రాజ్యం, హిందుస్థాన్గా ఉన్నటువంటి ఆదేశం ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఈరోజు పాకిస్తాన్ కానీ, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కేరళలో 1% ముస్లిం శాతం పెరిగితే మా కలెక్టర్ను మార్చమని అడుగుతున్నారు ఆ వర్గం వారు. ఇదేనా ప్రజాస్వామ్యంలో? ఏ రోజు కూడా హిందువులు ఒక్కనాడు కూడా మన కుటుంబ సభ్యులు ఏ వర్గమైనా మన వాళ్ళు అని అనుకున్నాం, కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటి? బెంగాల్లో ఈరోజు జరుగుతున్న మమతా బెనర్జీ ఓట్ల కొరకే తప్ప ఆమె ఎక్కడున్న ప్రజలకు సపోర్ట్ చేయడం లేదు. ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అక్కడ కూడా కేరళలో, బెంగాల్లో భారతీయ జనతా పార్టీ కూడా అధికారంకి వచ్చినటువంటి అవకాశం ఉంది, రాబోయే రోజు వస్తుందనేటువంటి విశ్వాసం ఉంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ 54% ఉన్నటువంటి ప్రజలు ఈ తెలంగాణలో ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉన్నారు. జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ నేతృత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలు ఆలోచన చేస్తూ ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, బీసీల యొక్క ఐక్యత ఉంది, అన్ని వర్గాల యొక్క చైతన్యం వచ్చింది. భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలు చూస్తున్నారు. నిలువెత్తున ఎక్కడ ప్రజలు చూసినా ఇదే నిజాం, ఈటెల గెలుపు గెలుపు గెలుపు. ఎంత మెజారిటీ మొట్టమొదటిగా నేను తెలియజేస్తా ఉన్నాను, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచేటువంటి సీటు నా Malkajgiri పార్లమెంట్, అందులో ఈటెల రాజేందర్ అని చెప్పని నేను గంట పదంగా ఒక బీసీ నాయకునిగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్గా Malkajgiri ప్రజలకు మీరు ఏం చెప్పాల్సుకున్నారు?
ఒక్కటే Malkajgiri ప్రజలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క మంచి అవకాశం వచ్చింది. ఈటెల రాజేందర్ లాంటి కార్యకర్త, ఒక నాయకుడు ఈ పార్లమెంటుకు రాబోతున్నాడు. దేశంలో కాదు, ఈ ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ కూడా ఆయనకు పేదల బాధలు తెలుసు. అలాంటి నాయకునికి మనం ఓట్లేసి గెలిపించాలని బీసీలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఉన్నత ఎస్సీ ఎస్టీల్లో మాకు సపోర్టు పూర్తిగా చేస్తున్నటువంటి మందకృష్ణ కానీ మాలలు కూడా ఎవరు కూడా వ్యతిరేకం కాదు, అందరికి కూడా సమాన న్యాయం జరగబోతుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ చట్టాన్ని కూడా ఎక్కడ కూడా మార్పు చేస్తానని దుర్భాషలు ఆడుతున్నారు. పార్టీలలో నాయకులు, కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏం చెప్తున్నారు? రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మార్చడం కాదు, 361 సీట్లు కనుక వస్తే పార్లమెంటులో 100 సీట్లు ఉన్నటువంటి రాజ్యసభలో ఉన్నటువంటి సీట్లు కలిస్తే 412 సీట్లు కనుక భారతీయ జనతా పార్టీకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని చట్టాలను మార్చాలి. ఈ దేశంలో ఐదారు ఈ దేశం మారిపోవడానికి, ఈ దేశం ముఖ చిత్రం మారిపోయి భారతదేశం యొక్క అస్తిత్వానికి ముప్పుగా ఏర్పడుతున్నటువంటి రోజుల్లో మనం మార్చక తప్పదు. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. దాంట్లో కూడా నేను ప్రజలకు విలువ చేస్తున్నాను, పార్లమెంట్లో అత్యధిక మేర గెలిపించండి. రాబోయే రోజుల్లో ప్రజలకు ఒక మంచి రాజ్యాన్ని రాబోతుంది, రామరాజ్యం రాబోతుంది. ఈటెల నాయకత్వంలో ఇక్కడ కూడా దిగ్విజయంగా మనం గెలుస్తాం. అలాగే నరేంద్ర మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, డాక్టర్ లక్ష్మణ్ నాయకత్వం, kishanreddy గారి నేతృత్వంలో 12 సీట్లకు పైన గెలుస్తామన్నటువంటి విశ్వాసం మాకుంది. అదే రకంగా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసి నరేంద్ర మోడీ, ఆయన వయసు 72 సంవత్సరాలు, 70 ఫీట్ల లోతుకెళ్ళి శ్రీకృష్ణ మందిరంలో పూజ చేసినటువంటి వ్యక్తి, రామరాజ్య స్థాపన కోసం 600 సంవత్సరాల నుంచి మనం ఉన్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం చేసినటువంటి ఆయన నాయకత్వంలో చేసిన రామరాజ్యం నిన్ననే ఒక బ్రహ్మాండమైనటువంటి అయోధ్యలో వాతావరణం ఏర్పడుతుంది. ప్రజలారా, హిందూ బంధువులారా, ఇతర ప్రజలు కూడా ఎవ్వరు కూడా ఎలాంటి శంకించవలసినటువంటి అవసరం లేదు. నరేంద్ర మోడీ 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మత కలాలు జరగలే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయో మీకు తెలుసు. లుంబిని పార్కులో కానీ, సాయిబాబా గుడి దిల్సుఖ్ నగర్లో కానీ రకరకాల జరిగాయి. మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఎక్కడన్నా జరిగిందా అంటే జరగలే. ఇదే మోడీ పాలన, ఇదే భారతీయ జనతా పార్టీ పాలన. ఈ రామరాజ్యం ఇప్పటి నుంచే ప్రారంభం. ఈ రోజు నుంచే ఈటెల గారి నుంచే ఫస్ట్ నామినేషన్ ఫస్ట్ డిక్లేర్ అయ్యేది కూడా మా సీటే అనేటువంటిది నేను ఘంటాపదంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.